హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ లాంగ్ వీడియో పెడుతున్నానండి. అంటే ఈ మధ్య పెట్టినవన్నీ కొంచెం ఎప్పటివో వీడియోలు, అంటే శారీ టెజల్స్వి కదా మన మెయిన్ ఛానల్ వచ్చేసి. కానీ ఈరోజు అసలు నేను ఈ మధ్య పెట్టలేకపోయాను. హాలిడేస్కి సమ్మర్ అంతా ఊర్ల దగ్గరికి, అలానే సడన్గా ట్రాన్స్ఫర్ అయ్యింది మాకు గుంటూరు. సో ఇల్లు షిఫ్టింగ్ అంతా పడిపోయి ఒక్క వీడియో కూడా నేను చీర కుచ్చులు పెట్టలేదు. అయితే నేను ఈ బ్యూటిఫుల్ శారీకి నేను ఈరోజు చీర కుచ్చులు వేయబోతున్నాను. అంటే ఇక్కడ షిఫ్ట్ అయ్యానని చెప్పాను కదా, ఇక్కడ షిఫ్ట్ అయిపోయిన తర్వాత వచ్చిన ఫస్ట్ శారీ అండి ఇది. ఇక్కడ దగ్గరలో ఉన్న కుచ్చుల అంటే బొటెక్స్ ఉంటాయి కదా, వాళ్ళు మళ్ళీ కాంటాక్ట్ అయ్యాను. ఇన్ని రోజులు ఉన్నది ఒక ఎత్తు, ఇప్పటి నుంచి మళ్ళీ ఇంకొక ఎత్తు అన్నట్టు మళ్ళీ ఇక్కడ కొత్తగా మొదలెత్తుకోవటం అవుతుంది. అంటే ఇక్కడ వాళ్ళకు కూడా తెలియాలి కదా నేను ఎలా వేసేది ఏంటి అనేది. వాళ్ళు కూడా ఒక శారీ అట్లా ఇస్తేనే కదా వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉండేది ఎలా వేస్తాను ఏంటి అనేది. సో మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈ మిషన్ గురించి ఖచ్చితంగా తెలిసే ఉంటుందండి. ఈ మిషన్ వచ్చేసి నేను దారాలు చుట్టుకునేటానికి తీసుకున్న మిషన్ అనమాట. ఈ మిషన్ గురించి కూడా ఫుల్ డీటెయిల్స్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ మిషన్ కాస్ట్ ఎంత ఏంటి అనేది కావాలంటే నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ లాంగ్ వీడియో, ఈ మిషన్ గురించి లాంగ్ వీడియో, ఎక్కడ కొన్నాను ఏంటి కాస్ట్ ఎంత అనేది కూడా. ఓకే, ఇదైతే నేను బేబీ కుచ్చులు అండి ఇవి. అంటే వాళ్ళు శాంపిల్గా ఇచ్చారు నాకు ఒక శారీ, నేను ఎలా వేస్తాను ఏంటి అనేది. సో బేబీ కుచ్చులు వేయమని చెప్పారు ఫస్ట్వి. గుంటూరు వచ్చానని చెప్పాను కదండి, మీకు అందరికీ ఐడియానే ఉంటుంది. నాకు మాది నెగిటివ్ ప్లేస్ అంతా గుంటూరే. ఒకసారి మాకు మా నెగిటివ్ ప్లేస్కే ట్రాన్స్ఫర్ అయింది మా హస్బెండ్కి. సో ఇక్కడ చూసుకుంటున్నాను. బేబీ కుచ్చుల కంటే మనం నీడిల్లోకి ఎక్కిస్తాం కదా, నీడిల్లోకి ఎక్కియాలి కాబట్టి ఇక్కడ దారాలకు వచ్చేసి కొంచెం సన్నగా వేయాలి. అంటే ఇట్లా వెడల్పుగా వచ్చేటట్టు గమ్ము అప్లై చేయాలన్నమాట. అట్లా అప్లై చేస్తే మనకి నీడిల్కి ఈజీగా ఎక్కుతుంది అనమాట. ఇట్లా రౌండ్గా ఇట్లా మెల్లిప్పేస్తే మనకి నీడిల్కి ఎక్కదు కదా. సో అందుకని ఇట్లా నేను సన్నగా వేస్తున్నాను, అంటే ఇట్లా ఫ్లాట్గా అనమాట అట్లా వేస్తున్నాను. అది కూడా కొన్ని కొన్నినే, అంటే నీడిల్లోకి ఎంతవరకు ఎక్కుతుందో అంతవరకే. నేను ఉజ్జాయింపు ఒక 50 ఒక 5-50 దారాలు తీసుకున్నానండి. మనం నీడిల్కి ఎక్కించేటప్పటికి డబల్ అవుతాయి, అప్పుడు మనం కుచ్చు కుట్టేటప్పటికి 4 టైమ్స్ అవుతాయి. అప్పుడు మనకి ఒక 200 దారపోగుల వరకు అవుతాయి అన్నమాట. నేను మీకు లెక్క చెప్తున్నాను. అట్లా అట్లా ఒక 50 దారాలు వచ్చిన వరకు నేను ఇలా ఒకసారి రౌండ్ తిప్పితే 10 టైమ్స్ అట్లా తిరుగుతుంది అనమాట. సో అందుకని నేనైతే పట్టుకొని చూస్తున్నానండి, కౌంట్ అయితే వేయట్లేదు. నేను మీకైతే ఇన్ని దారాలు ఉన్నాయని చెప్తున్నాను జాయింపుగా.
అంటే మనం తీసుకునే నీడిల్ సైజుని బట్టి కూడా ఉంటుందండి. హోల్, I whole ఉంటుంది కదా, I whole బట్టి కూడా మనం ఇది ఎక్కించుకోవచ్చు. సో ఇట్లా గమ్ కూడా ఎప్పటిదో ఒక 3 మంత్స్ అవుతుందేమోనండి నేను దారాలు ఏ చీర కుచ్చులు వేయక కూడా. సో అందుకని గమ్ అంతా కూడా ఎండిపోయింది అసలు, చూస్తున్నారు కదా. సో ఇట్లాగా గమ్ అంతా అప్లై చేసి ఇట్లా కొంచెం కొంచెంగా పెట్టుకుంటాం అనమాట. మనం మామూలుగా పూసలతో వేసే వాటికైతే మనం సగం సగం తీసుకుంటే సరిపోతుంది. కానీ ఇట్లా కదా సూదికి ఎక్కించాలి కాబట్టి ఇంత సన్నగా తీసుకున్నాను. అయితే చూడండి, నేను మీకు ఎప్పుడు చెప్పేదే, నేను ఇట్లా దివాన్ కాట్ ఉంటుంది నాకు మంచము, ఇట్లా వేసుకొని శారీ ఇట్లా వేసేసుకొని దానికి గుండు పిన్నులు పెడతాను. గుండు పిన్నులు పెట్టి మనం ఇందాక తీసుకున్నాం కదా అవన్నీ దగ్గర దగ్గర పెట్టుకున్నాను దారాలు చుట్టుకున్నవి. అలానే జరీ దారము, దానికి కావాల్సిన నీడిల్స్ అనమాట. అంటే 2 కలర్స్కి 2 పెద్ద నీడిల్స్, జరీ దారం ఎక్కించుకోవటానికి ఒకటి సెమ్మింగ్ నీడిల్. ఇట్లా చూసారా, ఇట్లా నీడిల్స్ పెట్టుకుంటాను. ఇట్లా నీడిల్స్ పెట్టుకొని ఇందాక నేను సన్నగా వేసాను కదా, ఇక చూసారా నేను ఈ నీడిల్కి సరిపోయేంతగా నేను చుట్టుకున్నాను. సో నాకు ఈజీగానే ఎక్కుతుంది. లేకపోతే ఎక్కువ పెట్టేసుకున్నారంటే దారము ఈ నై నీడిల్లోకి ఎక్కక ఎంత నరక యాతన పడాలండి బాబు. నేను స్టార్టింగ్లో అట్లానే చాలా ఇబ్బంది పడ్డాను. ఎక్కువ ఎక్కువ చుట్టేసుకొని నీడిల్లోకి ఎక్కక బాగా ఇబ్బంది అయింది. సో నేను దానికి సరిపోయినంతే వేసుకుంటాను. ఇట్లా రెండు వైపులా సమానంగా వచ్చేటట్టు చూసుకొని ఈ గమ్ అనేది కట్ చేసుకోవాలి. సో ఇక్కడ సరిపోతుంది. నేను ఇక్కడ రెండు వైపులా సమానంగా చూసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూసుకొని ఇక ఈ నీడిల్ని డైరెక్ట్గా చీర కుచ్చులకి పెట్టేసుకోవటమే. జరీ దారం కూడా మనం 4 లైన్స్ తీసుకోవాలండి. 4 లైన్స్ తీసుకున్నట్టయితే మనకి ఈజీగా ఉంటుంది, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట, ముడి అనేది ఊడిపోకుండా. అట్లా చూసారా, ఈ లాస్ట్ కల్లా తీసుకొచ్చుకొని ఇక్కడ కొంచెం రాకపోయినా గట్టిగా గుంజేసి ఇట్లా తీసుకోవాలండి. సో మీకు త్వరగానే వేసే వాళ్ళకైతే ఈజీగానే అర్థమవుతుంది. నేనైతే మళ్ళీ ఇక్కడికి గుంటూరు షిఫ్ట్ అయ్యానని చెప్పాను కదా, మళ్ళీ ఫస్ట్ నుంచి ఎత్తుకోవటం అవుతుందండి. కొంచెం దగ్గరలో కూడా టైలర్ షాపులు కూడా తక్కువే ఉన్నట్టున్నాయి. ఒక 2 కనిపించినాయి ప్రజెంట్ అయితే చెప్పాను, చూడాలి ఇంకా అవి ఇచ్చేదాకా కూడా. ఇది ఒక్కటైతే ఇచ్చారు ప్రజెంట్. అంటే ఆల్రెడీ వాళ్ళకు కూడా ఇంతకుముందు కుట్టేవాళ్ళు అట్లా ఉంటుంటారు కదండి, వాళ్ళని కాదని అయితే మనల్ని ఇవ్వరు కదా. సో మళ్ళీ నేను ఫస్ట్ నుంచి ఎత్తుకోవటం అవుతుంది ఇక్కడ. ఇప్పటి వరకు నేను వేసిన వాళ్ళ దగ్గర అయితే బాగా అసలు సీజన్ అప్పుడు నేను 4-5 చీరలు కూడా వేసిన రోజులు ఉన్నాయి. మంచిగా 1000 రూపాయలు 1500 కూడా వచ్చిన రోజులు ఉంటాయి వాటికి. కానీ ఇప్పుడు మళ్ళీ ఎత్తుకోవాలి, చూడాలి ఎలా సాగుతుందో ఏంటో. నాకు కూడా ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి ప్లీజ్. నా ఒక్కదానికే తెలుసని చెప్పుకోవటం ఎందుకు, మీకు కూడా ఒక ఐడియాస్ ఉంటాయి కదా ఏమన్నా ఇట్లా వేయటానికి. నేను శారీ ప్లీట్స్ కూడా వేస్తాను కదా, ఈ రెండింటికి సంబంధించి ఏమైనా ఐడియాస్ ఉంటే చెప్పండి, నాకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఓకే చూద్దాం. ఇక ఇట్లానే వన్ బై వన్ వేసుకుంటూ వెళ్ళిపోవటమేనండి. వీడియో కనుక మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి.